సదాశివపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయడం ప్రభుత్వం బాధ్యత అని పేర్కొన్నారు.
రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. PACS ద్వారా ఈరోజు కొనుగోలు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన రత్నాకర్ రెడ్డి మరియు ఏఓ గారు, మార్కెట్ సెక్రటరీ, మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకులకి, రైతు బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి చివరి గింజ వరకు ఈ మార్కెట్ యార్డ్లో PACS ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ, మరి ఇప్పటికే అకాల వర్ష వర్షాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు.